నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేటజిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానా వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అల్పాహార పంపిణీ నేటికి 4వ సంవత్సరం 56వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా లయన్ గోలి సంతోష్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు ఉదయం ప్రభుత్వ దవాఖానా వద్ద అల్పాహారం పంపిణీ చేయడం జరుగుతోందని తెలిపారు. ఈరోజు లయన్ గుడాల రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా అల్పాహారంతో పాటు బిర్యానీ, అరటి పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. అనంతరం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గుడాల రాధాకృష్ణను శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ పరమేశ్వరాచారి, సంజయ్ గుప్తా, అజయ్, దొంతుల సత్యనారాయణ, బెలిద సంతోష్, సామ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday Radhakrishna.
Happy birthday to you, dear RK garu.
Thank you.
Happy birthday to you, dear RK garu. Long live our great dynamic leader, our past region chairman Radhakrishna garu, Lions Club Gajwel Sneha president Mallesham
అందరు కలిసి పట్టుకోరు.
ముందుకు రావాలంటే ఎంత పోతున్నావు? ముందుకు రావే. ఫ్యాన్సీ ఎడమ చేతి కుడి చేతి వేసుకోవాలి.
నువ్వే తీసుకో, తీసుకో.
పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ వారు నిత్యం అందించే అల్పాహారంలో నేను కూడా పాల్పంచుకున్నందుకు పేషెంట్లకు, వారి బంధువులకు బిర్యానీ ప్లస్ బ్రెడ్, పండ్ల పంపిణీ.
గజ్వేల్ పట్టణంలో దాదాపు 3 సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ఇక్కడ అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఈరోజు మరి మన ఫాస్ట్ ఆర్సీ, మరి మనందరి ఆప్తుడు, మరి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ రంగంలో తనకంటూ ప్రపంచ స్థాయిలోనే మంచి గుర్తింపు పొందినటువంటి మన వ్యక్తి మరి గుడాల రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద మరి పండ్ల పంపిణీ అల్పాహార కార్యక్రమాన్ని చేపట్టినాము. మరి ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి మన లయన్స్ క్లబ్ పెద్దలు, మిత్రులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి భగవంతుడు వారికి అష్ట ఐశ్వర్యాలు ఆల్రెడీ ఇచ్చాడు, ఆరు ఆరోగ్యాలు కూడా ఇప్పటికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంకా తన సేవలను కొనసాగించి మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి షెడ్ కూడా ఆయన ఆధ్వర్యంలో జరిగింది, ఆయన సహకారంతో జరిగింది. మరి రానున్న రోజులలో హెల్త్ ఇన్సూరెన్స్ రంగంలో ఇంకా ముందుకు వెళ్ళాలని, మరి సేవా రంగంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. సో ఈరోజు మా ఆర్కే గారి పుట్టినరోజు రావడం చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రెసిడెంట్ మల్లేశం గారు, ప్రెసిడెంట్ వెల్లి సంతోష్ గారు, అలాగే మన సెక్రటరీ మన అజయ్ సార్ గారు, ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా చేసినటువంటి గోల్ సంతోష్ గారు, అలాగే ట్రెజరర్ సత్యనారాయణ గారు, 12వ శ్రీధర్ గారు, పిఆర్ఓ గుడాల శేఖర్ గారు, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఆర్కే గారు ఒక ట్రెండ్ సెట్టర్, ఒక మైల్ స్టోన్. గజ్వేల్కి సేవ అంటే ఇలా చాలా చక్కగా పాస్ట్ రీజన్ చైర్మన్గా విశేష సేవలు అందించి డిస్టిక్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే ఏది అడిగినా కానీ నా వంతు సహకారం అని చెప్పేసి ఎప్పుడు కూడా రావడం వారి యొక్క మంచి సుగుణం. ఈ కార్యక్రమంలో మరి ఈరోజు బర్త్డే సందర్భంగా కూడా ఇక్కడ అల్పాహారం అందిస్తున్నటువంటి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు వారి కుటుంబాన్ని అష్టైశ్వర్యాలతో ఆ భగవంతుడు సదా ఎల్లవెల్లా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.